నాశనం చేసే విధంగా ఉన్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పకపోతే మళ్ళా ఐదు సంవత్సరాలు మనం నరకం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. నేను కూడా ఇది ఐదోసారి పోటీ చేస్తా ఉన్నా. నాకు చివరి ఎన్నికలు. నా నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో ఈ దఫా ఎలాగైనా గెలుస్తావు అని చెప్పి నమ్మకంతో నాకు ఈ యొక్క అవకాశం కల్పించారు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరుస్తారా, దుర్వినియోగపరుస్తారా అనేది మా అక్క చెల్లెళ్ళు బాగా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామానికి పనిచేశాను, ప్రతి ఒక్క గ్రామంలో సమస్యలు పరిష్కరించాను. పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికార పార్టీగా ఆ రోజు వ్యవహరించి మన గ్రామాలన్నిటికీ సమస్య లేకుండా చేశానా లేదా అనేది ఒక్కసారి మీరు కూడా గుర్తు తెచ్చుకోండి. ఇటువంటి పరిస్థితి ఉన్నటువంటి నాకు మీరు ఈసారి నన్ను ఆశీర్వదించకపోతే ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందనే విషయాన్ని మాత్రం నేను గుర్తు చేస్తా ఉన్నా. దయచేసి పెద్ద మనసు చేసుకుని నన్ను ఆశీర్వదించండి, పెద్ద మనసు చేసుకుని నన్ను గెలిపించండి. ఈసారి మన మార్కాపురం నియోజకవర్గాన్ని స్వర్ణాన్ని మార్కాపురంగా మారుస్తాను. వెలుగొండ తీసుకొచ్చి ప్రతి ఒక్క ఎకరాకు సాగునీరు అందించే విధంగా చేసి మార్కాపురం జిల్లా చేసి ఈ రెండు కార్యక్రమాలు చేస్తే ప్రతి ఒక్క కుటుంబాన్ని సంతోషంలో నింపిన వాళ్ళు అవుతాను. నా ఈ పునర్జన్మని సార్థకం చేసుకుంటాను. నేను చావు అంచుల వరకు పోయి వచ్చాను, చావు అంచుల వరకు పోయి చూసి వచ్చిన వాడిని. ఆ భగవంతుడు కూడా ఈ మార్కాపురం చేయాల్సిన పనులు ఉన్నాయని నన్ను వెనక్కి పంపించాడు. అందుకనే నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఈ జన్మను సార్థకమయ్యే విధంగా చేయాల్సిన బాధ్యత మీరు తీసుకోమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. అన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తూ ఇప్పటికే చాలా కాలాతీతమైంది. తమ్ముని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
అందరికీ నమస్కారం. చాలా టైం అయినా కూడా మీరందరూ వెయిట్ చేసి ఉత్సాహంగా ఊరేగింపు సొనగా తీసుకొచ్చారు. మీరు ఇప్పుడు ఇదే ఇదే ఉత్సాహంతో మీరు ఇంకో నెల రోజులు కష్టపడి తెలుగుదేశం పార్టీని మార్కాపురంలో గెలిపించాలి. కందుల నారాయణ రెడ్డి గారు మీకు ఎమ్మెల్యేగా రావాలి. తర్వాత.
మీరు సిద్ధమా అని ప్రజలందరినీ నేను అడుగుతున్నా.